నమస్కారం.
కొత్త ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ కోసం రాష్ట్ర కేబినెట్ Green Signal ఇచ్చింది. NTPC Medipally సెంటర్లో కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా సంబరాలు జరిపి స్వీట్లు పంచి టపాసులు పేల్చి ఒకరినొకరు అభినందించారు. కాంగ్రెస్ నాయకులు, స్థానిక శ్రేణులు ఈ ప్రాజెక్టు వల్ల వేలాది యువతకు ఉపాధి అవకాశాలు కలుగుతాయని పేర్కొన్నారు. గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల అభివృద్ధి ఆగిపోయిందని విమర్శిస్తూ ఈ కొత్త ప్రాజెక్టుతో రామగుండం అభివృద్ధి దిశగా దూసుకుపోతుందని తెలిపారు.
ఆమోదించారో, రామగుండంలో పవర్ స్టేషన్ ఏదైతే కొత్తగా నిర్మించాలని ప్రస్తావించిన మా రాజ్ ఠాకూర్ గారి విన్నపం వరకు ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు మరియు క్యాబినెట్ రామగుండంలో నూతనంగా one into eight hundred power project ఏదైతే కొత్తగా ఆమోదించిండ్రో, ఎన్టీపీసీ కాంగ్రెస్ పార్టీ పక్షాన, పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, మరీ ముఖ్యంగా మా స్థానిక శాసన సభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి శిరస్సు వంచి మా ఎన్టీపీసీ పక్షాన, కాంగ్రెస్ పక్షాన మరియు రామగుండం ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. ఈరోజు ఖచ్చితంగా చెప్పాలంటే ఇదంతా పర్వదినం మాకు. ఖచ్చితంగా రామగుండంలో ఇక్కడున్న నిరుద్యోగులకు నూతనంగా కొత్తగా అవకాశం కల్పించిన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. దీన్ని సహకరించిన భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి ప్రత్యేకంగా మా ఎన్టీపీసీ రామగుండం ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! NTPC Medipally సెంటర్లో ఈ రోజు మేమందరం ఓ పండగలాగా దీన్ని జరుపుకుంటా ఉన్నాము. మా ఎన్టీపీసీ పక్ష కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి మా రాష్ట్ర క్యాబినెట్ కి, మరీ ముఖ్యంగా ముఖ్య ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. జై కాంగ్రెస్! నిర్మించాలని ప్రస్తావించిన మా రాజ్ ఠాకూర్ గారి విన్నపం వరకు ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు మరియు క్యాబినెట్ రామగుండంలో నూతనంగా one into eight hundred power project ఏదైతే కొత్తగా ఆమోదించిండ్రో, ఎన్టీపీసీ కాంగ్రెస్ పార్టీ.